ఒక అద్భుతమైన మోటివేషనల్ స్టోరీ వినడానికి సిద్ధంగా ఉన్నారా? ఇది కేవలం ఒక కథ కాదు, మీ జీవితాన్ని మార్చే శక్తి ఉన్న ఒక మహత్తర సందేశం. ఒకప్పుడు నిరాశలో కూరుకుపోయిన ఒక యువకుడు ఉండేవాడు. అతని జీవితం పగటి కలలా, ఎటు చూసినా చీకటి, నిరాశ తప్ప ఇంకేమీ కనిపించేది కాదు. ఏ పని మొదలుపెట్టినా ఫెయిల్యూర్, ఏ అడుగు వేసినా కూడా ఆటంకమే. నా జీవితం ఇంతేనా, ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఎప్పుడూ కుమిలిపోయేవాడు. అయితే ఒకరోజు అతని స్నేహితుడు ఒకడు, ఒరే, నీ బాధలన్నిటికీ పరిష్కారం చెప్పగల ఒక గొప్ప జ్ఞాని ఉన్నాడు, ఆయన్ని కలవరా అని సలహా ఇచ్చాడు. ఆశతో ఆ యువకుడు ఎత్తైన కొండలు, దట్టమైన అడవులు దాటి ఎన్నో కష్టాలకు వచ్చి ఆ జ్ఞాని దగ్గరికి చేరుకున్నాడు. అలసిపోయి నిస్సత్తువగా ఉన్న ఆ యువకుడిని చూసిన జ్ఞాని అతని కష్టాలన్నీ ఓపికగా విన్నాడు. విన్న తర్వాత మెల్లిగా ఒక చిరునవ్వు నవ్వి, నీ సమస్యకు సమాధానం నా దగ్గర ఉంది, జాగ్రత్తగా విను అంటూ ఒక కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు నేను కొన్ని గడ్డి విత్తనాలు, కొన్ని వెదురు విత్తనాలు నాటాను. గడ్డి విత్తనాలు దాటిన వెంటనే మొలకెత్తి కొన్ని రోజుల్లోనే ఏపుగా పెరిగాయి. కానీ వెదురు విత్తనాలు అవి ఎన్నాళ్లకు మొలకెత్తలేదు. ఒక సంవత్సరం గడిచింది, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం కూడా గడిచింది. అయినా వెదురు విత్తనాల్లో ఎలాంటి కదలిక లేదు. ఎంతోమంది నీకేమైనా పిచ్చా, ఎందుకు వాటికి నీరు పోస్తున్నావు అని అడిగినా నేను మాత్రం ఓపికగా వాటికి నీరు పోస్తూనే ఉన్నాను. నా నమ్మకం మాత్రం వదులుకోలేదు. జ్ఞాని కళ్ళు మెరుస్తూ చెప్పాడు. అలా ఐదవ సంవత్సరం రాగానే అదిగో ఒక్కసారిగా విత్తనాలు భూమిని చీల్చుకొని మొలకెత్తాయి. అవి ఎంత వేగంగా పెరిగాయంటే కేవలం ఆరు వారాల్లోనే ఆరంతస్తుల భవనం ఎత్తుకు ఎదిగాయి. నీకు తెలుసా, ఆ ఐదేళ్ల పాటు అవి భూమి లోపల తమ వేర్లను బలంగా నాటుకున్నాయి. ఎలాంటి తుఫాన్లనైనా తట్టుకునేలా తమ పునాదిని నిర్మించుకున్నాయి. ఆ బలమైన వేర్లే వాటిని అంత ఎత్తుకు ఎదిగేలాగా చేశాయి. సరిగ్గా నీ జీవితం కూడా ఈ వెదురు మొక్క లాంటిదే, జ్ఞాని యువకుడి కళ్ళలో చూస్తూ అన్నాడు. నీ జీవితంలో ఎదురయ్యే కష్టాలు, నష్టాలు, అవమానాలు, అనుమానాలు ఇవన్నీ నిన్ను బలపరచడానికి, బలహీనపరచడానికి కాదు, నిన్ను మరింత దృఢంగా మార్చడానికి. వెదురు మొక్క ఐదేళ్లు వేర్లను బలపరుచుకున్నట్లే నువ్వు ఎదుర్కొనే ప్రతి అపజయం నీలో ఓర్పును, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ప్రతి వైఫల్యం ఒక గుణపాఠం. ఆ గుణపాఠాన్ని నేర్చుకుని ముందుకు సాగాలి. గుర్తుంచుకో, అపజయం ఎదురైందంటే నువ్వు ఏదో కొత్తగా ప్రయత్నిస్తున్నావని అర్థం, నువ్వు పని చేస్తున్నావని అర్థం, విజయం నీకు చాలా దగ్గరలో ఉందని అర్థం. జ్ఞాని మాటలు ఆ యువకుడి గుండెల్లో దీపాలు వెలిగించాయి. తన జీవితంలో జరిగిందంతా అర్థం చేసుకున్నాడు. జ్ఞానికి నమస్కరించి కొత్త ఉత్సాహంతో, కొత్త సంకల్పంతో తిరిగి వెళ్ళాడు. ఓపికగా, పట్టుదలతో మళ్ళీ తన పనిని ప్రారంభించాడు. ఈసారి అతను విఫలం అవ్వలేదు. ఎందుకంటే అతనికి ఇప్పుడు తన లక్ష్యం స్పష్టంగా తెలుసు. చివరికి అతను విజయం సాధించాడు. ఎందుకంటే అతను అపజయాలను పాఠాలుగా మార్చుకున్నాడు. మరి మీరు మీ జీవితంలో కూడా అలాంటి వెదురుమొక్క ఎదుగుదలను చూడాలనుకుంటున్నారా? మీ అపజయాలను పాఠాలుగా మార్చుకొని విజయం వైపు సాగే ధైర్యం మీకుందా? ఆలోచించండి. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ కథ స్ఫూర్తిని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ స్టోరీస్ కోసం మా sahasra thoughts ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం మాకు చాలా ముఖ్యం. Thank you so much.